నేనే పరేషాన్ అయిపోయింది ఈ డిజైన్ చూసి. చూస్తున్నా మీరు, ఒరిజినల్ జరీ ఉంటుంది ఇది, అంత హెవీ క్వాలిటీలో Original sari ఉంటుంది.
ఓకే, original saris.
అండ్ ప్రైస్ చాలా తక్కువ, షాకింగే ఉంటుంది మన దగ్గర. అలాంటి ఐటమ్ మీద షాకింగ్ ఉంటుంది. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి, ఇగో చూడండి మీరు ఎలాంటి బ్లౌజ్ అండ్ పళ్ళు చూస్తాను. షైనింగ్ చూడండి మీరు. షోరూంలో ఎలాంటి ఐటమ్ కొంటే fifteen hundred to two thousand rupees price ఉంటుంది మాక్సిమం ఉంటుంది సార్.
Two thousand ఉండొచ్చు సార్.
కానీ మేరే గరీబ్ నవాజ్ సెక్షన్లో చాలా తక్కువకి ఇస్తా. మన అక్క చెల్లెలు ఆఫర్లో అమ్మాలి, వాళ్ళు కూడా ఆఫర్ పెట్టి అమ్మాలి. కస్టమర్ ప్యాకింగ్ ఉంటుంది. చూస్తున్నా మీరు, డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కలెక్షన్, ఎలాంటి క్యాట్లాగ్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం two forty nine rupees, only two forty nine రూపీస్కి ఇస్తాను.
Two forty nine.
అంత కార్టూన్ కార్టూన్ ఎంత కావాలి, గోదాంలో కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయి, మీకు ఎంత కావాలి ఇచ్చేస్తా.
Cartoon cartoon ఉంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా మీకు చూడండి, బనారస్ ఐటమ్ ఉంటుంది. ఓపెన్ చేసి న్యూ ఐటమ్ పైననే ఆఫర్ ఇస్తా. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ వచ్చిందంటే కొత్త ఐటమ్ పైననే ఆఫర్ ఇస్తా. ఇది బ్లౌజ్ ఆయనలో వచ్చేసి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలాంటి ఎయిట్ పీస్ మ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది. చూస్తున్నా మీరు, different item, different collection, చీర quality and చీర లుక్. ఒక్కసారి చీర క్వాలిటీ చూడండి మీరు, అద్రిపోవాలి అలాంటి వెరైటీ తీసుకొని. ఇగో చూస్తున్నాం, rich look,
Pure saris, heavy heavy saris ఉంది.
heavy heavy sari, only Christmas special ఎలా ఐటమ్ తెచ్చిన.
Christmas special.
ఇది బ్లౌజ్ అండ్ ఇది రిచ్ పల్లో అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్ చూడండి మీరు. ఓహో, అద్రిపోవాలి అలాంటి వెరైటీ. బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. కొత్త డిజైన్ సార్, డిజైన్ చూడండి మీరు, కొత్త డిజైన్ ప్రతి రోజు ప్రతి డే కూడా మీకు కొత్త కొత్త డిజైన్ జస్ట్ వచ్చింది.
జస్ట్ బేల్ వచ్చింది.
మీ ముందునే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇగో అబ్బాయి చూపిస్తాను ఉన్నాయి, తీస్తాను ఉన్నాయి. ఇగో చూస్తాను కలర్ ఎలా ఉంది.
ఓకే.
మన మార్కెట్ నేను చెప్తాను కదా, ఈ ప్రైస్ ఎక్కడ దొరకవు, ఛాలెంజింగ్ గా చెప్తాను, ఎక్కడ డిఫరెంట్ లుక్ సార్ ఇది. అండ్ బ్లౌజ్ హైలైట్ గా మన అక్క చెల్లెల కోసం తయారు చేసిన అలాంటి క్రిస్మస్ స్పెషల్ ఐటమ్స్ చూస్తాను. ఎంత హెవీ బ్లౌజ్ ఉన్నాయి. ఎలాంటి మళ్ళీ బాక్స్ బాక్స్ ప్రతి ఒక్క చీరకి బాక్స్.
బాక్స్
అండ్ లో వచ్చేసి six colour matching. Hello friends, welcome back to Mere Garib Nawaz Textile. ఇప్పుడు చాలా మంచి ఆఫర్ తీసుకువచ్చిన మీ గురించి, ఓన్లీ క్రిస్మస్ స్పెషల్లో మన అక్క చెల్లెలకి చాలా బెనిఫిట్ వీడియో నేను చెప్తాను కదా.
క్రిస్మస్.
Only Christmas special three days sale ఉంటుంది ఇది. ఓన్లీ మూడు రోజులు సేల్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఓన్లీ త్రీ డేస్ ఉంటుంది.
ఓకే.
ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఉంటుంది. మీకు స్క్రీన్ పైన మీకు మూడు నంబర్ ఉన్నాయి, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా చాలా నంబర్ ఉన్నాయి. చాలా మంది ఒక్క నంబర్కి కాల్ చేసి బిజీ వస్తాను చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఫైవ్ నంబర్ ఉన్నాయి. ఒక్క నంబర్ బిజీ వస్తే నెక్స్ట్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇట్లానే లేకుంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఆన్సర్ ఇచ్చేస్తే కంపల్సరీ. ఫస్ట్ ఫర్ మన షాప్ అడ్రస్ చెప్తా. చాలా మంది అడ్రస్ గురించి అదే కన్ఫ్యూజ్ లో ఉంటుంది, మన షాప్ ఎక్కడ ఉంటుంది. మన షాప్ వచ్చేసి మీకు హైదరాబాద్ లో లొకేటెడ్ ఉంటుంది. మంచిగా వినండి, మంచిగా గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ లో మదీనా సర్కిల్ దగ్గర రావాలి మీరు. సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్న్ చేసి హైకోర్టు రోడ్ మీద వస్తే సెకండ్ లెఫ్ట్ తీసుకుంటేనే సునీత టెక్స్టైల్, దాని బ్యాక్ సైడ్ లో old complex God Gift complex first floor లో మాది షాప్ ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కి కాల్ చేయండి. మీరు వెంటనే మీకు లొకేషన్ కూడా పంపించేస్తా. హోల్సేల్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్తాను, రిటైల్ వాళ్ళు కాల్ చేయవద్దు. సింగిల్ పీస్ సింగిల్ సెట్ మన దగ్గర దొరుకు మీకు. మినిమం బిల్లింగ్ ఉంటుంది మీకు, మినిమం బిల్లింగ్ ఉంటుంది.
Bulk మినిమం.
షాప్ కి మీరు వచ్చి ఫైవ్ థౌసండ్ కూడా బిల్ చేసుకోవచ్చు. ఆన్లైన్ గురించి చెప్తాను, మినిమం టెన్ థౌసండ్ బిల్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, online ten thousand bill, shop కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ Wholesale వాళ్ళే.
Okay.
చాలా బెనిఫిట్ వీడియో ఉన్నాయి మన అక్క చెల్లెల కోసం. కట్ వర్క్ లో స్టార్టింగ్ ఐటమ్ చూసుకోవచ్చు.
స్టార్టింగ్ ఐటమ్.
ఇందులో డార్క్ కలర్ కూడా ఉన్నాయి, లైట్ కూడా ఉన్నాయి. కట్ వర్క్ వచ్చి జార్జెట్ క్వాలిటీ ఐటమ్స్ మాత్రం చాలా సూపర్ హిట్ సేలింగ్ ఉన్నాయి, చెప్పేది ఏం అవసరమే లేదు.
ఓకే.
ఇగో చూసుకోవచ్చు, ఓన్లీ త్రీ డేస్ లిఫ్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, only three days bumper offer ఉన్నది, మెగా సేల్ ఉన్నాయి మీకు.
Three days only sir.
నేను చెప్తాను కదా, ఇలాంటి ప్రైజెస్ ఎక్కడ దొరుకు, ఓన్లీ Mere Garib Nawaz Textile లో ఉంటుంది మీకు.
Okay.
ఎలాంటి సాడీ క్వాలిటీ అండ్ ఎలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వచ్చి జార్జెట్ క్వాలిటీలో ఉంటుంది, చూసుకోవచ్చు మీరు.
Okay.
అండ్ ఇలా వచ్చేసి మీకు ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి, డార్క్ కూడా ఉంటాయి, లైట్ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలి తీసుకోవచ్చు మీరు. డార్క్ కావాలంటే డార్క్ ఇచ్చేస్తా, లైట్ కావాలంటే లైట్ కూడా ఇచ్చేస్తా. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, లేకుంటే షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు మీరు. చూస్తాను కలర్స్ ఎలా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్ అనేసి గారు మన అక్క చెల్లెల కోసం ఓన్లీ త్రీ డేస్ లో టూ ట్వంటీ వన్ రూపీస్ మాత్రం, only two twenty one rupees kilo ఇస్తున్నాం.
ఓకే. Two twenty one
ఇంత హెవీ ఐటమ్, challenging నిజంగా చెప్తున్నాం సార్.
sir, నిజం sir, two twenty one
నేను చెప్పినా కదా మీకు ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ ఉంటుంది. ఇది క్రిస్మస్ స్పెషల్ ధమాకా. కస్టమర్ రావాలి, పండగ కళ్ళు మూసుకుని ఫోర్ ఫిఫ్టీకి అమ్ముకోవచ్చు, ఫోర్ హండ్రెడ్కి కూడా అమ్ముకోవచ్చు.
four ఫిఫ్టీకి అమ్ముకోవచ్చు.
కానీ నేను ఇస్తున్న price two twenty one rupees మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ కూడా ధమాకా ఐటమ్ చూసుకోవచ్చు మీరు.
ఆహా,
మీకు కూడా తెలుసు ఈ ఐటమ్ వస్తేది వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి సార్.
ఇప్పుడే వచ్చింది సరుకు.
మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఓన్లీ త్రీ డేస్.
ఆహా,
ఎంత మీరు ఫాస్ట్గా వస్తే ఎంత ఫాస్ట్గా దొరుకుతుంది. మళ్ళీ మీరు త్రీ డేస్ తర్వాత వచ్చి నిన్ననే నేను వీడియో చూసిన ఈ ఐటమ్స్ కావాలి, ఫోర్ డేస్ తర్వాత వచ్చి లిమిటెడ్ వరకే స్టాక్ ఉంటుంది, ఫాస్ట్గా బుక్ చేయాలి.
ఓకే.
ఓహోహో, ఏం ఐటమ్ సార్ చూస్తాను,
Heavy saris sir.
Heavy saris price కూడా అట్లానే సార్, షాకింగ్ ఉంటాయి, మీకు తెలుసునే ఉన్నాయి. ధమాకా ఉంటుంది, Mere Garib Nawaz Textile అంటే ధమాకానే. చూస్తాను కలర్ చార్ట్ చూసుకోవచ్చు, ఎలాంటి సిక్స్ కలర్ the matching ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ, కళ్ళు తిరగాలి ఎలా ప్రైస్ కి ఇస్తున్నావు. ఇలాంటి ప్రైస్ ఎక్కడ దొరకు. మార్కెట్లో ఏం చేస్తున్నావు అంటే mix mall, lot mall, damage mall చూపి ఆఫర్ ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అట్లా చెప్తాను. కానీ మన దగ్గర అట్లా ఉండదు. ఫ్రెష్ ఐటమ్ పైన ఆఫర్ ఇస్తా కస్టమర్ కి. జెన్యూన్ షాప్ మాది, జెన్యూన్ షాప్ ఉంటుంది, ఐటమ్ కూడా అట్లానే ఇస్తా. ఇగో చూసుకోవచ్చు, ఫస్ట్ ఫార్ సాడీ చూపిస్తా.
ఓకే.
అబ్బాబ్బా ఐటమ్ చూస్తాను మీరు ఎలా ఉంది. మన అక్క చెల్లెలు five fifty to six hundred అమ్మాలి. నేను ఇస్తున్న price two double nine rupees కేవలం, only two ninety nine rupees sir, shocking price, only two ninety nine rupees Christmas special offer లో two ninety nine లో ఫ్రెష్ ఎవరు you know అన్నది గారు.
Two double nine sir, Kuppadam పట్టు. ఆహా, కుప్పడం పట్టు two ninety nine,
ఛాలెంజింగ్ గా చెప్తాను, లిమిటెడ్ స్టాక్ ఉంటే ఫాస్ట్ గా ఈజీగా అమ్ముకోవచ్చు, కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు.
six hundred five హండ్రెడ్కి అమ్మొచ్చు.
మీరు ఛాలెంజింగ్ చెప్తాను, మార్కెట్ లో ఎవరు చూస్తాను colour design two double nine rupees లో ఏం దొరుకుతుంది మీరు.
No G S T
డైరెక్ట్ ప్రైస్ అది. ఇగో చూసుకోవచ్చు మీరు, కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్కి ఉందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు. అందరికీ తెలుసు, నేను మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా స్టార్ట్ చేసిన. సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది. మార్కెట్లో ఎక్కడైనా తెలిసేయండి, three three hundred three twenty అట్లా నడుస్తుంది.
మగ్గం work pure.
కానీ మేరే గరీబ్ నవాజ్ సెక్షన్లో ఆఫర్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, ఓన్లీ ఆఫర్ ప్రైస్. వర్క్ చూస్తున్నారు సార్, ఎంత హెవీ ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇందులో కలర్ చూసుకోవచ్చు మీరు, six colour matching, six design ఉంటుంది. ఎలాంటి కలర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా shocking, only Christmas special three days కేవలం తక్కువ నుంచి తక్కువ మన అక్క చెల్లెలు లాభం తీసుకోవాలి. ఇప్పుడు ఈసరికి మేరే గరీబ్ నవాజ్ సిక్స్ నుంచి లాభం తీసుకోవాలి. నేను ఇస్తున్న price only one ninety nine rupees, only one ninety nine rupees కేవలం one ninety nine sir.
One ninety nine sir, మగ్గం work one ninety nine,
మార్కెట్లో ఎవరు ఇంత ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ గా చెప్తాను. ఓన్లీ త్రీ డేస్ సేల్ ఉంటుంది, Compulsory రావాలి, లాభం తీసుకోవాలి.
three days.
నెక్స్ట్ ఐటమ్ కూడా కాపర్ లో, కాపర్ జరీలో జర్పన్ జాపర్ జరీ ఉంటుంది.
ఓ
అండ్ చూసుకోండి మీరు, హైలైట్ ఐటమ్, హైలైట్ ఉంటుంది.
హైలైట్ ఉంది శారీస్.
ఫైవ్ ఫార్ వన్ సాడీ చూపిస్తా, రీచ్ పల్లోతో సహా.
ఓకే.
ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తాను అన్నది గారు, మన ప్రైస్ ఎక్కడ దొరకు, ఛాలెంజింగ్ చెప్తాను. ఓన్లీ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ ఉంటుంది. ఫాస్ట్ గా రావాలి, ఎంత ఫాస్ట్ గా వస్తే ఎంత ఫాస్ట్ గా దొరుకుతుంది. ఆయన ఇది మొత్తం సాడీ డిజైన్ చూస్తాను, ఎంత హెవీ ఐటమ్, షైనింగ్ చూడండి మీరు, ఎంత సూపర్ గా ఉన్నాయి, Full మెరుస్తూనే ఉన్నాయి సార్.
మెరుస్తుంది, హెవీ ఉంది sari.
ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి six colour matching mini combo pack, మన అక్క చెల్లెల కోసం సిక్స్ పీస్ కొంబో ప్యాక్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయి.
Kanchi silk
Kanchi silk item ఉంటుంది. మీరు చెప్పండి అనస్ గారు, ఎంత ప్రైస్ ఉంటుంది ఇది?
heavy sari sir, minimum six hundred ఉండొచ్చు.
heavy saris ఎంత ఉంటాయి మార్కెట్లో ఉంటుంది కాదు, మన దగ్గర అంత సీన్ లేదు. మన అక్క చిల్లర రావాలి, త్రీ డేస్ పండగ చేయాలి.
హెవీ ఉంది.
ఏం చెప్పినా మీకు బంపర్ ఆఫర్ సేల్ ఉన్నాయి త్రీ డేస్ కోసం. ఓన్లీ కేవలం three twenty nine rupees, only three twenty nine రూపీస్కి ఇస్తాను అంత హెవీ ఐటమ్.
Three twenty nine. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయండి టెన్ థౌసండ్ నుంచి,
ఫాస్ట్గా ఇగో ఇప్పుడు బెస్ట్ టైం ఉన్నాయి మీకు, క్రిస్మస్ ఉన్నాయి, ఇంకా పొంగల్ ఉన్నాయి, చాలా సీజన్స్ ఉన్నాయి.
రైట్ టైం.
బిజినెస్ స్టార్ట్ చేస్తేనే మీకు ఎలా బిజినెస్ రన్ అవుతుంది మీకు కూడా అలవాటు అయిపోతుంది. ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి, ఐటమ్ నేను ఎలా తీసుకోవాలి, మీరు ఎలా సేల్ చేయాలి అన్నీ చెప్తా. నెక్స్ట్ ఐటమ్ కూడా ఇది కూడా క్యాట్లాగ్లో చాలా లేటెస్ట్ బ్యాగ్ ఐటమ్లో చూసుకోవచ్చు మీరు.
ఓకే. కాంబర్డ్
కాంబో ఐటమ్ బాక్స్లో కూడా చాలా ఐటమ్ ఉంటుంది, కానీ వీడియోలో అన్ని కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఓహో ఐటమ్ చూడండి మీరు క్యాట్లాగ్లో ఎలా ఐటమ్ ఉంటుంది, సూపర్ హిట్ ఐటమ్ ఉంటుంది. బట్టా మీకు మలై లెక్క ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, జరీ లైన్స్ ఉంటుంది.
జరీ లైన్స్.
ఇగో చూసుకోవచ్చు మీరు ఎలాంటి పల్లో వస్తుంది.
ఓకే.
అండ్ ఇది మొత్తం మధ్యలో చూసుకోండి మీరు, హెవీ క్వాలిటీ, చాలా హెవీ అంటే హెవీ క్వాలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ విధంగా వస్తుంది మీకు. ఎలాంటి బ్లౌజ్ సపరేట్ ఉంటుంది, వెయిట్లెస్ క్వాలిటీ ఉంటుంది. ఎలాంటి చూసుకోవచ్చు, బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇగో చూడండి మీరు, హెవీ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా సూపర్ హిట్ ఉంటుంది. ఇగో చూసుకోవచ్చు మీరు, ఎలాంటి ఎయిట్ పీస్ క్యాట్లాగ్. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం three twenty one rupees, only three twenty వన్లో ఇస్తున్నాం ఇలాంటి ఐటమ్స్ మీకు.
Three twenty one. Okay, box combo item.
కేవలం త్రీ ట్వంటీ వన్లో తీసుకొని ఈజీగా five fifty to six hundred అమ్ముకోవచ్చు మీరు. అలాంటి వెరైటీ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ క్యాడ్బరీ. ఓహో, ఈ item ఎంత అమ్ముతూనే ఉన్నాయి, తక్కువ పడుతూనే ఉంటాయి సార్.
Cadbury
ఇది ఐటమ్ వన్ సారీ చూపించేస్తా, ఇలా వస్తుంది చూడండి మీరు. చాలా డిఫరెంట్ వెరైటీ ఇప్పుడు. ఓహో, ప్యాకింగ్ చూస్తున్నా సార్,
ప్యాకింగ్ అయితే అదిరిపోయింది సార్ ఇది.
డిఫరెంట్ ప్యాకింగ్ ఉంటుంది. ఎయిట్లో ఎయిట్ డిజైన్ మన అక్క చెల్లెలకి బెనిఫిట్లో ఎయిట్లో ఎయిట్ డిజైన్, ఎయిట్లో ఎయిట్ కలర్స్ వస్తుంది.
ఓకే,
ఫస్ట్ ఫార్ మీరు సాడీ క్వాలిటీ చూడండి మీరు, హెవీ క్వాలిటీలో సిక్స్టీ గ్రామ్ ఉంటుంది ఇది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపిస్తా, లుక్ చూడండి మీరు, ఎంత సాఫ్ట్ ఉంటుంది ఇది. క్వాలిటీ చూస్తేనే ఐడియా వస్తుంది. బెనిఫిట్ ఇంట్లో కూడా ఎయిట్లో ఎయిట్ డిజైన్ వేరే అండ్ కలర్స్ కూడా వేరే వస్తుంది. చూస్తాను ఎంత సూపర్గా ఉన్నాయి. చీర లెంత్ కూడా మన దగ్గర సిక్స్ థర్టీ కట్ ఉంటుంది, ఫ్రెష్ సరుకు ఉంటుంది.
ఫ్రెష్ సరుకు.
న్యూ ఐటమ్ పైననే ఆఫర్ ఇస్తా. Mere Garib Nawaz Textile వచ్చిందంటే కొత్త ఐటమ్ పైననే ఆఫర్ ఇస్తా. ఇది బ్లౌజ్ ఆయనలో వచ్చేసి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలాంటి ఎయిట్ పీస్ మ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది. చూస్తున్నాం మీరు, డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కలెక్షన్, ఇలాంటి క్యాట్లాగ్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, కేవలం two forty nine rupees, only two forty nine రూపీస్కి ఇస్తాను.
Two forty nine.
అంత కార్టూన్ కార్టూన్ ఎంత కావాలి, గోదాంలో కూడా ఫుల్ స్టాక్ ఉంది, మీకు ఎంత కావాలి ఇచ్చేస్తా.
Cartoon cartoon ఉంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఇగో చూడండి, బనారస్ ఐటమ్ ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తా. ఇదే కూడా అందరు కస్టమర్ వెయిటింగ్లో ఉంటుంది. ఇదే కూడా సరుకు వస్తానో వెళ్తాను. ఓహోహో, జియో
వా,
చూస్తాను మీరు, సూపర్ సరుకు వస్తానో వెళ్తాను.
సూపర్ ఐటమ్ సార్ ఇది.
ఫాస్ట్గా మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేస్తే ఎంత ఫాస్ట్గా బుక్ చేయండి. మీకు రాయది కుదరదు, పాసిబుల్ లేకుంటే మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ హ్యాపీగా చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. Minimum bill ten thousand rupees online ఉంటుంది. ఓహో, చీర క్వాలిటీ చూస్తాను అనస్ గారు, ఎంత హెవీ ఉన్నాయి, హెవీ ఉంటుంది.
వా, హెవీ ఉంది శారీ.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ ఉంటుంది, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. Mere Garib Nawaz Textile. ఓహో చూస్తాను మీరు, డార్క్ షేడ్ ఉంటుంది.
డార్క్ షర్ట్.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపిస్తా మీకు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చాలా హెవీ అంటే చాలా హెవీగా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది మొత్తం.
ఓకే,
ఇగో చూడండి మీరు, ఎలాంటి బ్లౌజ్ అండ్ పళ్ళు చూస్తాను, షైనింగ్ చూడండి మీరు. షోరూంలో ఎలాంటి ఐటమ్ కొంటే fifteen hundred to two thousand rupees price ఉంటుంది మాక్సిమం ఉంటుంది సార్.
two thousand ఉండొచ్చు సార్.
కానీ Mere Garib Nawaz Textile చాలా తక్కువకి ఇస్తా. మన అక్క చెల్లెలు ఆఫర్లో అమ్మాలి, వాళ్ళు కూడా ఆఫర్ పెట్టి అమ్మాలి. కస్టమర్ కూడా ట్రిపుల్ నైన్ కూడా అమ్మినా అంటే సగంకి సగం లాభం వస్తుంది.
ప్రైస్ సార్ ఇప్పుడు
నేను ప్రైస్ ఇస్తున్నా చాలా shocking, only four ninety nine rupees, only four ninety nine రూపీస్కి ఇస్తాను సార్.
Four ninety nine. Sir మీరు ఎంత తక్కువ ఎలా వస్తున్నారు? ఫోర్ నైంటీ నైన్లో
లాభం నేను చెప్తున్నాను కదా, మార్కెట్లో ఎవరు లేదు, only Mere Garib Nawaz section.
twelve hundred sale అవుతుంది.
లిమిటెడ్ వరకు స్టాక్ ఉండే, ఫాస్ట్గా Three డేసే ఫాస్ట్గా వచ్చి ఫాస్ట్గా తీసుకోండి.
Three days.
డిజైన్స్ ఇంకా టూ త్రీ డిజైన్ దొరుకుతుంది. ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్లో ఎక్కడ దొరకవు. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తాను, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్లో ఎవరు ఇయ్యరు మీకు ఎంత తక్కువకి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్లో ఉన్నాయి. ఓహో చూస్తున్నారు మీరు, అంటే గోల్డ్ ఉంటుంది, ఐటమ్ కూడా అట్లానే ఉంటుంది మీకు.
Antique gold
ఫస్ట్ ఫార్ మీకు వన్ సాడీ చూపించేస్తా, ఎలా ఉంటుంది చూడండి. ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ మన అక్క చెల్లెలు ఇది అమ్ముకోవాలి, అలాంటి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది.
ఫ్యాన్సీ.
కలర్ చార్ట్ చూడండి సార్. ఓహో ఏం కలర్ సార్ ఇది చూస్తున్నా మీరు, హైలైట్ కలర్, హైలైట్ ఐటమ్ ఉంటుంది మొత్తం.
ఓకే.
ఓహో wow Wow sari ఉన్నది మొత్తం చూస్తున్నా మీరు హెవీగా.
Antique gold.
అబ్బా, ఎట్లా మీరు వస్తున్నా చూడండి మీరు.
ఏం సార్ ఫ్యాబ్రిక్ న్యూ ఉంది.
న్యూ ఫ్యాబ్రిక్ ఉంటాయి సార్, చాలా లేటెస్ట్. ఓహో సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది లుక్ చూడండి మీరు. ఫ్యాబ్రిక్లోనే తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉన్నాయి ఇది క్లాత్, అంతా హెవీ క్లాత్ ఉన్నాయి. ఇది బుటిక్ టైప్ చూస్తున్నా మీరు, బాలీవుడ్ టైప్ ఐటమ్ ఉంటుంది ఇది.
చాలా మెరుస్తుంది.
ఆ మెరుస్తుంది అట్లా ఐటమ్ ఉంటుంది, హైలైట్ ఐటమ్, చాలా కొత్త వెరైటీ, చాలా న్యూ వెరైటీ ఉంటుంది. ఎలాంటి సాడీ డిజైన్ చాలా డిఫరెంట్ లుక్ సార్ ఇది. అండ్ బ్లౌజ్ హైలైట్గా మన అక్క చెల్లెల కోసం తయారు చేసిన అలాంటి క్రిస్మస్ స్పెషల్ ఐటమ్స్ చూస్తాను. ఎంత హెవీ బ్లౌజ్ ఉన్నాయి. ఎలాంటి మళ్ళీ బాక్స్ బాక్స్ ప్రతి ఒక్క చీరకి బాక్స్.
బాక్స్
అండ్లో వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మీరు.
six piece matching.
Colour చూడండి సార్ మీరు ఇలా ఉన్నాయి హైలైట్ కలర్స్.
ఓకే.
ఎలాంటి కలర్స్ ఎలాంటి ఐటమ్ ఎక్కడ కనపడదు, గ్యారంటీగా చెప్తాను. ఓన్లీ Mere Garib Nawaz Textileలోనే దొరుకుతాయి మీకు. చూస్తున్నా మీరు. ఓహోహో
New colour sir, కొత్త కలర్స్ స్టాక్ కూడా ఎప్పుడే వచ్చింది.
అద్రిపోవాలి సార్. ఇగో ఇంకా కొత్త కలెక్షన్ స్టాక్ వస్తూనే ఉంటాయి సార్, నేను చెప్తున్నా కదా, ఎలాంటి బెల్స్ వస్తూనే ఉంటుంది. ఓహో ప్రైస్ చాలా తక్కువ sir, four hundred rupees metre ఉండే క్లాత్ ఇది.
ప్రైస్ రేంజ్ సార్ ఇది?
కానీ నేను ఇస్తున్న ప్రైస్ చాలా చాలా తక్కువ మన అక్క చెల్లెల కోసం, సిక్స్ ట్వంటీ వన్ రూపీస్ మాత్రం.
Six twenty one,
only six twenty వన్లో అంత హెవీ ఐటమ్ విత్ బాక్స్ సహా ఇస్తాను.
twelve hundred sale అవుతుంది.
ఈజీగా అవుతుంది ట్వెల్వ్ హండ్రెడ్ సెల్. ఇగో ఈ ఐటమ్, ఈ ఐటమ్ మీకు కూడా తెలుసు అన్నది గారు, చెప్పేది ఏం ఐటమ్ అవసరమే లేదు.
ఓహో, కంచి పట్టు,
మార్కెట్ వాళ్ళు పరేషాన్ అవుతాను ఈ ఐటమ్ గురించి, కాంచి పట్టు మార్కెట్ వాళ్ళు పరేషాన్ అవుతాను ఎలా ఇస్తానో ఈ ప్రైస్కి. కానీ మన అక్క చెల్లెలు మనకి సపోర్ట్ చేస్తానో వాళ్ళ గురించి ఇస్తూనే ఉన్నాను నేను. మీరు అట్లా సపోర్ట్ చేయండి.
ప్యూర్ కంచి పట్టు,
కొత్త డిజైన్ సార్, డిజైన్ చూడండి మీరు, కొత్త డిజైన్ ప్రతి రోజు ప్రతి డే కూడా మీకు కొత్త కొత్త డిజైన్ జస్ట్ వచ్చింది, మీ ముందునే ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
జస్ట్ బేల్ వచ్చింది.
ఇగో అబ్బాయి చూపిస్తున్నావు, నేను తీస్తూనే ఉన్నాయి. ఇగో చూస్తాను కలర్ ఎలా ఉంది.
ఓకే,
మన మార్కెట్ నేను చెప్తాను కదా, ఈ ప్రైస్ ఎక్కడ దొరకవు, ఛాలెంజింగ్గా చెప్తాను, ఎక్కడ దొరకవు మన ప్రైస్ తక్కువ.
హోల్సేల్ నుంచి తక్కువ రేట్,
హోల్సేల్లోనే thirteen hundred to fourteen hundred rupees rate ఉన్నది. ప్యూర్ కాంచీ ధర్మవరం ఉంటాయి ఇది.
ప్యూర్ ధర్మవరం,
నేను ఇస్తున్న ప్రైస్ షాకింగ్ అదే అనస్ గారు, shocking price eight ninety nine rupees కేవలం, only eight ninety నైన్లో చూస్తాను.
eight ninety nine,
పక్క ప్యూర్ కాంచీ పట్టు చూస్తాను, అమ్ముకోవచ్చు, కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు.
ప్యూర్ కంచి పట్టు, three thousand twenty five hundred అమ్ముకోవచ్చు.
టూ థౌజండ్ నేను గ్యారంటీ ఇస్తా మీకు, ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్లో.
ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వండి.
ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఓన్లీ త్రీ డేస్. ఓహోహో కలర్ చూస్తాను, different, only eight ninety nine rupees.
Eight ninety nine sir.
చూడండి మీరు, ఇంకా చాలా ఉన్నాయి colours. Only eight ninety nine rupees. Please మళ్ళీ మళ్ళీ చెప్తాను, హోల్సేల్ వాళ్ళే కాల్ చేయండి, రిటైల్ వాళ్ళు కాల్ చేయవద్దు. ఇగో చూస్తాను, ఎక్కడ దొరకు, ఓన్లీ Mere Garib Nawaz Textileలోనే దొరుకుతుంది.
Okay,
Only eight double nine rupees కేవలం. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ అప్డేట్ ఐటమ్ ఉన్నాయి. ఇగో ఇదే కూడా బేల్ ఓపెన్ చేసింది అబ్బాయి, ఇగో చూడండి, Fancy item Kanchivaram silk Meena.
Kanjeevaram.
ఓహో, ఈ ఐటమ్ గురించి కూడా చాలా కష్టం సార్.
ఇప్పుడే వచ్చింది పార్సల్స్ ఇది.
వచ్చింది ఓపెన్ చేసి చూపించాలి మన అక్క చెల్లెలు. కంటిన్యూ మా దగ్గర డైలీ స్టాక్ వస్తూనే ఉంటే పోతూనే ఉంటుంది. అలాంటి వెరైటీ మెయింటైన్ చేస్తారు మన దగ్గర. ఓహో, లుక్ చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి.
Heavy heavy saris ఉంది, Christmas special.
Heavy heavy sari only Christmas special ఎలా ఐటమ్ తెచ్చిన. ఇది బ్లౌజ్ అండ్ ఇది రిచ్ పల్లో అండ్ ఇది మొత్తం సాడీ డిజైన్ చూడండి మీరు. ఓహో, అద్రిపోవాలి అలాంటి వెరైటీ. బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి ఎలాంటి కలర్స్ ఉంటుంది చూసుకోవచ్చు మీరు. ఫోర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, త్రీ ఫోర్ డిజైన్ దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, shocking price, only five ninety nine rupees, only five ninety nine rupees కేవలం.
Five ninety nine. నిజం సార్, షాకింగ్ రేట్ ఉంది.
షాకింగ్ నేను చెప్తాను కదా, మార్కెట్లో ఎవ్వరు ఇయరు మీకు ఫైవ్ నైన్టీ నైన్లో అంత హెవీ ఐటమ్.
హోల్సేల్లోనే ఇలాంటి రేట్స్ దొరకవు.
ఇది హోల్సేల్లోనే eight fifty to nine hundred market అమ్ముతున్నాం. కానీ Mere Garib Nawaz Textile ప్రతి రోజు కూడా ప్రతి డే కూడా మీకు ఆఫర్ తెస్తూనే ఉంటుంది మీ కస్టమర్ గురించి. Only five ninety nine rupees. ఇంకా కొన్ని వెరైటీ గోదాంలో కూడా చూపిస్తా చూడండి మీరు. వచ్చిన గోదాంలో చూడండి మీరు, విడి విడిగా ఫుల్ స్టాక్ వచ్చింది.
పార్సల్స్ వచ్చింది.
ఇగో పార్సల్ దిగో చూడండి మీరు, ఎలాంటి ఓపెన్ చేసి చూపిస్తా లైఫ్ లో చూసుకోవచ్చు మీరు. చాలా న్యూ న్యూ ఐటమ్, చాలా కుత్త అంటే చాలా ఐటమ్ కుత్తగా ఉంటుంది.
ఫుల్ ఉంది పార్సల్స్ అయితే.
ఫుల్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు మీరు. ఫుల్ ఇంకా పార్సల్ ఓపెన్ చేయాలి ఉన్నాయి. న్యూ న్యూ ఐటమ్ ఉంటుంది. నిదానంగా మీరు చూస్తేనే ఐడియా వస్తుంది. ఇగో ప్యాకింగ్ చూస్తాను, ఎంత హెవీ ప్యాకింగ్ వచ్చింది. ఇదే వచ్చింది లాభం ఐటమ్, లాభం మన అక్క జిల్లాలకి లాభం ఐటమ్.
ఓహోహో,
ఇది డిజైన్ చూడండి సార్, ఫుల్ ఉన్నాయి సార్.
ఫుల్ ఉంది కలెక్షన్ అయితే.
నిదానంగా వీడియో చూస్తేనే ఐడియా వస్తుంది. షాప్కి విజిట్ చేయాలి. ఎలాంటి ఐటమ్ చూసుకోవచ్చు మీరు. ఓన్లీ త్రీ డేసే లెఫ్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, త్రీ డేసే క్రిస్మస్ స్పెషల్లో. ఫస్ట్ ఫర్ సాడీ చూడండి మీరు, ఇలాంటి పల్లో వచ్చి సిక్స్ థర్టీ కటింగ్.
ఓకే.
ఈ ప్రైస్ కి మార్కెట్లో ఎవ్వరు ఓన్లీ Mere Garib Nawaz Textile దొరుకుతుంది. ఛాలెంజింగ్ గా చెప్తాను.
ఓకే.
ఇదే వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. ఆయనలో వచ్చేసి పదిహేనులో పదిహేను డిజైన్ వేరే అండ్ కలర్స్ కూడా వేరే. చాలా న్యూ డిజైన్ తెచ్చిన ఈసరికి క్రిస్మస్ ధమాకాలో చాలా న్యూ న్యూ డిజైన్ చూస్తున్నా మీరు. కలర్ చార్ట్ చూడండి, New sir collection చూడండి ఎలా ఉన్నాయి.
న్యూ వచ్చింది colours.
అండ్ ప్రైస్ చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. చూస్తాను colour chart,
Price sir
only కేవలం shocking one twenty one rupees కేవలం.
one twenty one sari with blouse.
only one twenty వన్లో ఎంత heavy Sari with blouse ఇస్తున్నాం చూసుకోవచ్చు మీరు. ఓన్లీ కేవలం వన్ ట్వంటీ వన్.
Visit చేయండి కస్టమర్స్.
పది కంపల్సరీ విజిట్ చేయాలి, లాభం తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా విడివిడిగా ఓహో ఐటమ్ చూస్తున్నా మీరు. సాటిన్ బార్డర్ వచ్చి చాలా లేటెస్ట్ ఐటమ్ సార్, చాలా లేటెస్ట్ అంటే చాలా లేటెస్ట్, కొత్తగా వెరైటీ ఉంటుంది.
ఓకే,
ఓహోహో, డిజిటల్ ప్రింట్ వచ్చి item Heavy saris quality చూస్తేనే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది.
heavy saris.
ఓన్లీ Mere Garib Nawaz Textile దొరుకుతుంది అలాంటి ఐటమ్స్. చూస్తున్నా మీరు.
చీర Quality pure quality ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
Pure quality.
క్లాత్ కూడా చాలా ఫ్యాన్సీగా బాగా అసలు ఇది ఐటమ్కి కస్టమర్కి రిసెలర్స్ వాళ్ళకి చూపించడానికి అవసరమే పడదు, టకా టకా సేల్ అవుతుంది ఇది ఐటమ్.
బాగా సేల్ అవుతుంది ఇలాంటి శారీస్.
ఇలాంటి బ్లౌజ్ అండ్ ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. ఇలాంటి బండల్స్ కుప్పలు కుప్పలు ఉన్నాయి బండల్స్, మీకు ఎన్ని బండల్ కావాలి ఇచ్చేస్తా.
Okay,
Only two ninety nine rupees, only two ninety nine rupees కేవలం.
price two ninety nine, చాలా తక్కువ రేంజ్.
షాకింగ్ ప్రైస్ ఉంటుంది, ఓన్లీ టూ డబల్ నైన్ రూపీస్కి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఓహోహో చాలా లేటెస్ట్ సార్. ఓహో లేటెస్ట్ డిజైన్ కలెక్షన్ చూడండి మీరు ఎలా ఉంటుంది. ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా. ఐటమ్ చూడండి, ఇగో బాబు కంటిన్యూ పార్సల్ ఓపెన్ చేస్తూనే ఉన్నాయి. ఎలాంటి పార్సల్ డైలీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటుంది. ఐటమ్ చూస్తున్నావు ఇలా ఉన్నాయి, హైలైట్ ఐటమ్ ఉంటుంది. మొత్తం మధ్యలో జరీ లైన్స్ వచ్చి ఉంటుంది.
ఓకే,
చూడండి మీరు ఇలాంటి పల్లో అండ్ ఇది చీర లుక్ చూడండి మీరు. డిజైన్ చూస్తాను అనస్ గారు, అంతా కొత్తగా వచ్చింది డిజైన్, చాలా లేటెస్ట్ సార్.
చాలా బాగుంటుంది సార్.
ఎలాంటి కొత్త కొత్త వెరైటీ మన దగ్గర దొరుకుతుంది. ఎలాంటి ఈ టైప్ బ్లౌజ్ ఇగో కంటిన్యూ పార్సల్ ఇంకా ఓపెన్ చేస్తూనే ఉన్నాయి. తక్కువ సార్, షాకింగ్ ప్రైస్.
ఆహా,
మన ప్రైస్ ఎక్కడ దొరకు only three twenty nine rupees కేవలం, only just three twenty nine rupees Offer rate రావాలి మన అక్క చెల్లెలు.
three twenty nine offer rate.
ఎలాంటి బండల్ బండల్ తీసుకోవాలి కుప్పలకి.
Three twenty నైన్లో no G S T.
Only three twenty nine rupees కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్లో. నెక్స్ట్ ఐటమ్ బ్రాసోలో. ఓహో ఏం డిజైన్ వచ్చింది సార్ చూస్తున్నా మీరు, చాలా లేటెస్ట్లో సార్.
Okay
ఇగో చూడండి, జాబ్ బార్డర్ వచ్చి చాలా super design, seven to eight design దొరుకుతుంది దీనిలో. అండ్ చీర లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది, చాలా సూపర్ డూపర్ హిట్ ఉంటుంది ఇది.
ఓకే,
ప్రైస్ చూస్తేనే కళ్ళు తిరిగేది, అంతా గ్యారంటీ, షాక్ అయిపోతుంది. ఎలా ప్రైస్కి ఎలా ఇస్తాను, ఎలాంటి ప్రైస్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఓన్లీ Mere Garib Nawaz Textileలోనే.
చాలా ఉన్నాయి డిజైన్స్.
చాలా డిజైన్స్ మీ ముందునే ఓపెన్ చేసినా కదా, చూసినా కదా మీరు. ఇలాంటి బ్లౌజ్, ఇలాంటి కలర్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి అనస్ గారు చాలా షాకింగ్, మీరు చెప్పండి ఎంత ఉంటుంది price?
ఏముంది sir price? Three eighty five, three ninety five minimum.
చాలా అంత సీన్ లేదు సార్, మన దగ్గర only two forty nine rupees కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం.
Two forty nine.
త్రీ days మన అక్క చెల్లెలు రావాలి, లాభం తీసుకొని వెళ్ళాలి, మనకి యాడ్ చేయాలి సార్.
Okay,
మీరు ఫాస్ట్గా ఫాస్ట్గా ఇగో డిజైన్ చూస్తున్నాం మీరు, సూపర్ హిట్ డిజైన్ ఉంటుంది మీకు.
online కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి ఫాస్ట్. Okay,
Only two forty nine rupees కేవలం. నెక్స్ట్ వెరైటీ దగ్గర పోతా, చాలా లేటెస్ట్లో. ఓహో wow,
special.
Christmas special item ఇది.
ఆహా,
ఐటమ్ చూడండి మీరు ఎలా ఉంటుంది చూస్తున్నా మీరు. ఓహో సార్ బ్లౌజ్ చూడండి మీరు, హైలైట్గా Christmas special డిజిటల్లో వెయిట్లెస్లో ఉంటుంది.
Christmas special digital.
చాలా ఎంథెటిక్ వెరైటీ ఉన్నది, చాలా డిఫరెంట్ ఎంథెటిక్ వెరైటీ. ఓహో చీర సార్ ఇది ఏం చీర మీరు చూస్తున్నాం మీరు, ఎంత సాఫ్ట్ ఉంటాయి, చాలా సాఫ్ట్,
ఫ్యాబ్రిక్ కూడా వెయిట్లెస్ ఉంది సార్.
వెయిట్లెస్ సార్. డిజైన్ చూడండి మీరు, ఎలాంటి ఐటమ్స్ ఓన్లీ షోరూంలో దొరుకుతుంది. ఎలాంటి వెరైటీ మీరు చూసుకోవచ్చు, ఎంత సాఫ్ట్నెస్ ఉంటుంది ప్యూర్ క్వాలిటీలో.
ప్యూర్ ఉంది.
ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్లో ధమాకా ఇది త్రీ డేస్ కోసమే. చూస్తున్నాం మీరు ఎలా ఉన్నాయి. అండ్ ఎలాంటి హైలైట్గా బ్లౌజ్ ఫ్యాన్సీ
క్వాలిటీ అయితే హెవీ ఉంది సార్.
హెవీ హెవీ ఉంటాయి సార్. ఇగో చూడండి, ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంటాయి సార్. Shock shocking price ఫోర్ హండ్రెడ్ అంత సీన్ లేదు సార్.
ఏముంది సార్? ఫోర్ హండ్రెడ్ ఏముంది కాల్? హెవీ శారీస్ కదా.
ఏం చెప్పినా త్రీ డేస్ ఆఫర్, ఆఫర్ ప్రైస్లోనే ఇస్తా. ఓన్లీ కేవలం two eighty one rupees, only two eighty one rupees.
Two eighty one.
చూసుకోవచ్చు మీరు, ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్లో ఎవ్వరు మీకు ఎంత గ్యారంటీ మీద. ఇగో చూడండి, ఎంత బండల్ కావాలి, ఎంత బేల్ కావాలి ఇచ్చేస్తా మీకు ఓన్లీ టూ ఎయిటీ వన్లో.
Okay.
Shocking price. మార్కెట్లో లాడ్ మాల్ చూపి ఆఫర్ ఇస్తా, ఎంత పర్సెంట్ అంతా మన దగ్గర ఉండదు. కస్టమర్కి న్యూ ఐటమ్ పైన రేట్ తక్కువ ఇస్తా నేను, అలా ఉంటుంది.
Okay.
ఇగో అక్క చిల్లలది ఫేవరెట్, ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఇది,
అందరిది ఫేవరెట్ కలెక్షన్.
ఇది అందరిది ఫేవరెట్. ఇగో జార్జెట్లో స్టోన్ వచ్చి ఉంటుంది మీకు, అందరికీ తెలుసునే ఎలా వస్తుంది, గోల్డెన్లో ఉంటుంది. ఓహోహో, చీర క్వాలిటీ అండ్ చీర లుక్, ఒక్కసారి చీర క్వాలిటీ చూడండి మీరు, అద్రిపోవాలి అలాంటి వెరైటీ తీసుకొని. ఇగో చూస్తున్నాం రిచ్ లుక్.
Pure saris.
And ఇందులో వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇగో చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ, షాకింగ్ కాస్ట్ ఉంటుంది సార్. షాకింగ్ అంటే చాలా షాకింగ్. మార్కెట్లో నడుస్తుంది price five sixty to five eighty, కానీ Mere Garib Nawaz Textile only three days కోసం four forty nine rupees only, కేవలం four forty nine rupees.
Four forty nine. Seven fifty eight ఫిఫ్టీకి అమ్ముకోవచ్చు.
కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు సార్. ఇగో చూడండి బండల్ చూడండి మీరు, ఎంత కావాలి క్వాంటిటీ ఇచ్చేస్తా మీకు. వేలలో పీసెస్ కూడా కావాలంటే ఇచ్చేస్తా, క్వాంటిటీ ఉంటుంది కంపల్సరీ.
విజిట్ చేయండి. ఇంకా పార్సల్ పార్సల్ కూడా కావాలి ఇచ్చేస్తా.
విజిట్ ఇచ్చేస్తా మీకు కంపల్సరీ. నెక్స్ట్ ఐటమ్ కూడా ఇదే కూడా చాలా లేటెస్ట్ వెరైటీ సార్. ఓహో, ఏం ఐటమ్ సార్ ఇది చూస్తున్నాం, డిఫరెంట్ కలెక్షన్, ఫస్ట్ టైం వచ్చింది సార్.
ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి శారీస్ అయితే.
ఓహో బాబా,
ఓకే.
చాలా లేటెస్ట్. ఏం వెరైటీ సరికి క్రిస్మస్లో ధమాకా ఐటమ్ సార్ ఇది చూస్తాను.
వెయిట్లెస్ శారీస్ ఉంది, లక్ష్మీపతి లాగా హెవీ ఉంది.
యాంథెటిక్ యాంథెటిక్ వెరైటీ, అన్ని boutique boutique type style item ఉన్నాయి. ఫాస్ట్గా వచ్చేయండి, ఇంత ఫాస్ట్గా వస్తే అలాంటి ఐటమ్ దొరుకుతుంది. డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది మీకు. సేమ్ వీడియో ఐటమ్ కావాలంటే ఫాస్ట్గా రావాలి. ఓహో, చీర లుక్ డిజైన్ చూడండి మీరు ఎలా ఉన్నాయి, చాలా హైలైట్గా డిజైన్ ఉంటుంది.
ఓకే.
చీర మొత్తం ఎలాగానే వస్తుంది. ఎలాంటి పల్లో ఈ విధంగా ఇది పల్లో వస్తుంది. చూస్తున్న పల్లో ఎలా హైలైట్గా ఉన్నాయి, కలంకారీ పల్లో అండ్ డిజైన్ చూడండి.
ఓకే. కలంకారీ పళ్ళు.
ఒక్క సాడీలో మూడు కలర్ ఉన్నాయి మీకు. అండ్ ఇలాంటి అండ్ బ్లౌజ్. ఓహోహో, చాలా సూపర్ హిట్.
ఓకే.
ఎలాంటి బ్లౌజ్ అండ్ ఇందులో వచ్చేసి సిక్స్ కలర్ డిఫరెంట్ తక్కువ Only two ninety two rupees కేవలం, Only two ninety టూలో ఇస్తాను.
Two ninety two.
చూడండి మీరు బండలు ఎన్ని కావాలి ఇచ్చేస్తా మీకు. Ready for sale, ready for sale ఉంటుంది మీకు ఓన్లీ టూ నైన్టీ టూ రూపీస్లో కేవలం.
Two ninety two. Okay.
Compulsory possible ఉంటే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా, ఈ ఐటమ్ గురించి కూడా మన అక్క చెల్లెలు ఇంకా ముందు వీడియోలో కూడా వేసిన చాలా మందికి దొరికింది లేదు ఈ ఐటమ్, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఇగో చూడండి, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. మన అక్క చెల్లెలకి చూపించాలి, దానికోసం చూపిస్తాను. అండ్ థెటిక్ వెరైటీ, షోరూమ్ వెరైటీ ఇది, స్పేస్ సిల్క్ ఎలాంటి వెరైటీ అండ్ థెటిక్ జరీ వచ్చి చాలా సూపర్ హిట్ సార్.
Boutique చీరలు.
ఈ ఐటమ్కి మనకి చెప్పేది అవసరం లేదు, మన షాప్ the black master item ఇది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది సారీ, ఇందులో వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్. ఓన్లీ ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ లో చాలా షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నాం, only three ninety nine rupees కేవలం, only three ninety nine rupees మాత్రమే.
Three ninety nine. వా.
కంపల్సరీ మీరు పాసిబుల్ ఉంటే షాప్కి విజిట్ చేసి లాభం తీసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నాం. వీడియోలో అన్ని చూపించాలంటే ఇంపాసిబుల్, కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. ఫైవ్ పర్సెంట్ చూపిస్తున్నాం, మీరు షాప్కి విజిట్ చేయాలి, లాభం తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా ఓహో హో అందరూ వెయిటింగ్లోనే ఈ ఐటమ్ గురించి.
ఆహా.
ఓహో చూస్తున్నా మీరు ఐటమ్ హైలైట్ సార్, ఏం డిజైన్ తెచ్చినా ఈసరికి చూస్తాను హైలైట్గా ఉన్నాయి.
వా.
ఫస్ట్ ఫార్ వన్ సాడీ చూపించేస్తా, ఎలా ఉంటుంది మీరు చూడండి, చాలా డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్ శారీ.
ఫస్ట్ ఫార్ ఒక సాడీ ఓపెన్ చేస్తా, ఎలా ఉంటుంది. అబ్బబ్బా ఏం చీర సార్, నేనే పరేషాన్ అయిపోయింది ఈ డిజైన్ చూసి.
శారీ చూస్తేనే కళ్ళు తిరుగుతుంది.
చూస్తున్నా మీరు, ఒరిజినల్ జరీ ఉంటుంది ఇది, అంత హెవీ క్వాలిటీలో ఒరిజినల్ సాడీ ఉంటుంది.
ఓకే. ఒరిజినల్ శారీస్.
అండ్ ప్రైస్ చాలా తక్కువ, షాకింగే ఉంటుంది మన దగ్గర. అలాంటి ఐటమ్ మీద షాకింగ్ ఉంటుంది. చూస్తున్నా మీరు ఎలా ఉన్నాయి. మార్కెట్ మొత్తం సెవెన్ హండ్రెడ్ అట్లా అమ్ముతాను, సెవెన్ ఫిఫ్టీ నేను ఇస్తా చాలా తక్కువకి. బ్లౌజ్ చూడండి మీరు, ప్రైస్ తర్వాత చెప్తా, షాకింగ్ ప్రైస్లో ఉంటుంది. ఇగో చూడండి, సిక్స్ కలర్ డిజైన్ ఉంది సార్.
డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే.
వీడియోలో మొత్తం డిజైన్ చూపించాలంటే ఇంపాసిబుల్. వన్ టూ డిజైన్ చూపించిన మీకు ఇలాంటి బండల్స్ ఉంటుంది, కానీ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ. ఓన్లీ త్రీ డేస్ సేల్లో four ninety nine rupees, only four ninety nine రూపీస్కి ఇస్తున్నాం.
Four ninety nine sir. హోల్సేల్లోనే సిక్స్ హండ్రెడ్ ఉంది.
నడుస్తుంది సార్, కానీ మన దగ్గర ఏం చెప్పినా మన అక్క చెల్లెల కోసం త్రీ డేస్ సేల్లో ఫోర్ డబల్ నైన్లో ఎక్కడ దొరకు మీరు చూస్తున్న డిజైన్ చూసుకోవచ్చు మీరు. Only four ninety nine rupees. ఫాస్ట్గా రావాలి, ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా దొరుకుతుంది. మీరు మళ్ళీ మీరు లేట్ వచ్చినాక ఇది దొరికింది లేదు చెప్పవద్దు మీరు. ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది, ఫుల్ ఉన్నాయి.
ఫుల్ ఉంది, ఇంకా పార్సల్ ఉంది.
పార్సల్ ఇంకా ఓపెన్ చేయలేదు ఉంది సార్, వీడియోలో మొత్తం చూపిస్తే ఇంపాసిబుల్. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, ఐడియా వస్తుంది. కొన్ని వెరైటీ చూపించినా మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ కోసం కాల్ చేయవద్దు. మినిమం ఆన్లైన్ వచ్చేసి బిల్ టెన్ థౌసండ్ ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి మీరు. షాప్ లొకేషన్ కూడా కావాలంటే మీకు పంపించేస్తా. సండే కూడా మాది షాప్ ఓపెన్ ఉంటుంది, మార్నింగ్ లెవెన్ నుంచి నైట్లో నైన్ థర్టీ వరకే షాప్ ఓపెన్ ఉంటుంది మీకు. ట్యాప్ చేస్తేనే ఎలాంటి మాది కొత్త కొత్త ఆఫర్ మీకు వస్తూనే ఉంటుంది. Okay guys, thank you.